ఒక స్టార్ హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే ప్రమోషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఆ సినిమాని ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్ళడానికి నానా అవస్థలు పడుతూ ఉంటారు మేకర్స్. ఈ నేపథ్యంలోనే సరికొత్తగా స్టంట్స్ చేస్తూ ఆడియన్స్ దగ్గరికి తమ సినిమాను తీసుకెళ్ళడానికి చిత్ర విచిత్రమైన స్టంట్స్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే తాజాగా రామ్ చరణ్ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ Game Changer కోసం కూడా అలాంటి ఒక వినూత్న ప్రయోగమే చేశారు మేకర్స్. దేశంలోనే హయ్యెస్ట్, ఇప్పటి వరకు ఏ హీరోకి పెట్టినంత అతిపెద్ద కటౌట్ను రామ్ చరణ్ కోసం ఏర్పాటు చేశారు మేకర్స్. ఇది Vijayawada లోని ఒక గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఆ ఆవిష్కరణ కూడా నేడు జరిగిందనమాట. చాలా అట్టహాసంగా దాదాపు రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తులో ఉన్న ఈ మాస్ కటౌట్ని ఈ రోజు సాయంత్రం ఆవిష్కరించారు మేకర్స్. దీనికి సంబంధించి కేవలం ఆవిష్కరణే కాకుండా హెలికాప్టర్తో కటౌట్ పైన ఏకంగా గులాబీ పూల వర్షాన్ని కూడా కురిపించారు. ప్రస్తుతం ఈ హైయెస్ట్, దేశంలోనే అత్యంత ఎత్తులో నెలకొన్న ఈ రామ్ చరణ్ కటౌట్ ఏదైతే ఉందో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఇక ఈయన సినిమా ప్రజెంట్ రామ్ చరణ్ చేస్తున్న సినిమా Game Changer సినిమా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్ నేపథ్యంలోనే ఇంత భారీ కటౌట్ ను మేకర్స్ ఏర్పాటు చేశారు. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా Game Changer అనేది ఒక హాట్ టాపిక్ గా మారిపోయింది అనమాట. ఈ రేంజ్ లో అంటే దేశం మొత్తంలో ఈ సినిమా గురించి చర్చించుకోవాలి, రామ్ చరణ్ గురించి మాట్లాడుకోవాలి, Game Changer సంబంధించిన ప్రమోషన్స్ హై లెవెల్లో జరగాలన్న నేపథ్యంలోనే ఈ భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు మేకర్స్. ప్రస్తుతం దీంతో ఎక్కడ చూసినా ఈ కటౌట్ గురించే చర్చ నడుస్తుందన్నమాట. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దీని గురించే ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఇక Game Changer విషయానికి వస్తే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా వస్తున్న ఈ సినిమాని తమిళ స్టార్ డైరెక్టర్ Shankar తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో వస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే తెలుగందం అంజలి కూడా ఒక కీ రోల్ లో నటిస్తుంది అనమాట. ఇక తమిళ స్టార్ డైరెక్టర్ గా ఇటు నటుడుగా ప్రూవ్ చేసుకున్న ఎస్జే సూర్య ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తున్నాడు. దీంతో ఈ సినిమా పైన రోజు రోజుకి అంచనాలు నెక్స్ట్ లెవెల్ కి చేరుకుంటున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ అండ్ సాంగ్స్ కి కూడా సోషల్ మీడియాలో కానీ అటు నెటిజన్స్ నుంచి కానీ ఇటు అభిమానుల నుంచి కానీ విపరీతమైన క్రేజ్ దక్కింది. దీంతో ఈ సినిమా ఆ ఫస్ట్ డే ఏకంగా రెండు వందల కోట్లకు పైగా వసూలు సాధిస్తుందంటూ కూడా ఆ అంచనాలు వేస్తున్నారు ట్రేడ్ వర్గాలు. ఈ నేపథ్యంలోనే మరి రామ్ చరణ్ కోసం Game Changer సినిమా కోసం అత్యంత భారీ కట్అవుట్ నిర్మించడంపై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.